హలో అందరికీ, welcome to our channel Indumathi official. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో ఏంటి అంటే ఈరోజు నేను చాలా రోజుల నుంచి ఒక శారీ అయితే తీసుకున్నా. ఈ శారీ కాస్ట్ వచ్చి 3000, బట్ నాకు ఆఫర్లో మాత్రం చాలా తక్కువ రేట్కే వచ్చింది, 50% వచ్చింది. సో 2 శారీస్ తీసుకున్నా కాబట్టి ఆషాఢం సేల్లో ఆఫర్గా వచ్చింది. చాలా మంచి క్వాలిటీ ఉంది, క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంది. అసలు నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ అనిపించలేదు. చాలా మంచి క్లాత్, చాలా మంచి శారీ అయితే నాకు దొరికింది. చాలా సాటిస్ఫైడ్ అయినా. ఇంకా ఈ శారీ అయితే మ్యారేజ్, మా రిలేటివ్స్ మ్యారేజ్ అయితే వచ్చింది. ఇంకా కట్టుకోవాలి అని చెప్పి చీరకి కుచ్చులు అయితే వేసుకుంటున్నా. ఎలా వేయాలి ఏంటి అనేది ప్రాసెస్ అయితే నేను చెప్పలేను, చెప్పను కూడా. ఎందుకంటే మనకంటే తోపులు ఉన్నారు అంటే చీర కుచ్చుళ్ళు వేయడంలో. సో నేను కూడా నాకు కూడా చీర కుచ్చులు వేయడం ఫస్ట్ రాకపోతుండే. కాబట్టి నేను యూట్యూబ్లో చూసి నేర్చుకొని నేను నా వరకు నా శారీస్ నేనే కుచ్చులు వేసుకుంటా. అలాగే స్టిచ్చింగ్ కూడా నా వరకు నేనే మొత్తం స్టిచ్ చేసుకుంటా. కానీ నేనైతే మీకైతే సజెషన్ ఇవ్వలేను, ఎందుకంటే వీడియో కూడా క్లియర్గా నేను తీయలేదన్నమాట. ఎలా వేస్తున్నా, ఏ థ్రెడ్ వేస్తున్నా, ఇంకా అలాగే బీడ్స్ ఏవి అనేది నేను క్లియర్గా వీడియోలో చూపించలేదు. జస్ట్ నేను వర్క్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు కూడా లేరు. సో పక్కన పెట్టేసి అట్లా నేను ఏదో వర్క్ చేసుకుంటూ షూట్ చేస్తున్నాను అనమాట. అందుకోసం నేనైతే ప్రాసెస్ అయితే చెప్పట్లేదు ఇప్పుడు. ఇంకో విషయం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేసి అంటే 2-3 ఇయర్స్ నుంచి నాకు ఈ చీర కుచ్చులు వేయడం అయితే వచ్చు. నా శారీస్ నేనైతే ఎప్పటి నుంచో వేసుకుంటూనే వస్తున్నా. అంతెందుకు మ్యారేజ్కి, నా మ్యారేజ్ అయ్యి కూడా 7 ఇయర్స్ కావస్తుంది కదా, అప్పటి నుంచి కూడా నా శారీస్ నేనే కుచ్చులు వేసుకున్నా. ఇంకా వేరే వాళ్ళవి కూడా కొంచెం వేసిన, కాకపోతే తక్కువ అన్నమాట. సో మీకు ఎవరైనా కుచ్చుళ్ళు రాని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా యూట్యూబ్లో వెళ్ళి సెర్చ్ చేసి నేర్చేసుకోండి. మీ శారీస్ మీరు ఈజీగా వేసుకోవచ్చు. సో చాలా సింపుల్ అన్నమాట. నాకైతే నేనైతే ఎట్లా కావాలన్నా నాకు నచ్చిన డిజైన్లో నేనైతే శారీస్ కుచ్చులు కానీ బ్లౌజెస్ కానీ అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటా. సో మనకైతే టైలరింగ్ వస్తే చాలా యూజ్ అవుతుంది, లేడీస్కి చాలా యూజ్ అవుతుంది అనమాట. బయట స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఇప్పుడు అసలు కాంపిటీషన్కి మించి రేట్లు అయితే ఉన్నాయి. సో మనకు టైలరింగ్ వస్తే మాత్రం అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనకి ఇష్టం వచ్చినట్లు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఇష్టం వచ్చినట్లు శారీస్ కుచ్చులు వేసుకోవచ్చు. ఇంకా డిజైన్స్ ఏమైనా ఉంటే మోడల్ మోడల్గా ట్రై చేయొచ్చు అనమాట. ఇక మొత్తానికైతే శారీస్ కుచ్చులు వేసాక నేనైతే వీడియో చూపిస్తున్నా మీకు. నేను వేసింది అయితే ఈ మోడల్ అన్నమాట. నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మనం ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అయితే నేర్చుకుంటే చాలా యూజ్ అవుతుంది. బయట చాలా రేట్లు ఉంటాయి కదా వేయించుకోవడానికి. సో మనం హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లోనే ఈజీగా నేర్చుకొని మన వరకు మనమే స్టిచ్చింగ్ చేసుకోవడం మంచిది అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇంకో విషయం ఏంటంటే, నేను మీషోలో ఒక డ్రెస్ అయితే బుక్ చేసిన మా పాపకనమాట. లంగా, బ్లౌజ్, అలాగే ఓణి మూడు వచ్చాయి. లెహంగా టైప్ ఇదైతే. కాకపోతే నేను లెహంగా టైపు చిన్నపిల్లలు క్యారీ చేయలేరు కదా అని చెప్పి, ఎందుకంటే లెహంగా కిందికి వెళ్తుంది, బ్లౌజ్ అనేది పైకి వస్తుంది, పిల్లలకు చిరాకు వచ్చేస్తుంది. అందుకోసం నేను మొత్తం బాడీ అయితే స్టిచ్ చేసిన అనమాట లంగాను. ఇంకా పైన బ్లౌజు లంగా జాకెట్ లాగా స్టిచ్ చేసిన. ఓణి అయితే వచ్చింది, మన ఇష్టం, ఓణి వేయాలనుకుంటే వేయొచ్చు, లేకపోతే లేదు. సో ఓణి కూడా మంచి క్వాలిటీతోనే వచ్చింది. చాలా మంచి, నాకైతే చాలా సాటిస్ఫైడ్ అనిపించింది. లంగాకు కింద బార్డర్ కూడా కట్ వర్క్ వచ్చింది, అలాగే థ్రెడ్ వర్క్ కూడా సూపర్ వచ్చింది అనమాట. వీవింగ్ చాలా బాగుంది. సో నచ్చితే మాత్రం మీరు కూడా తీసుకోండి ఒకసారి. చాలామంది ఈ మీషోలో తీసుకోవడానికి భయపడుతుంటారు. నేనైతే చాలా వరకు బుక్ చేసుకున్న, మంచి మంచి వీవింగే వచ్చినాయి. చాలా వరకు పట్టు చీరలు కూడా నేను బుక్ చేసిన, మంచిగానే వస్తాయి. సో ఈరోజు విషయం అయితే ఇది మన వీడియోలో. ఇంకా సో నేను చెప్పిన దాంట్లో ఏమన్నా కొంచెం తప్పు అనిపిస్తే మీకు క్షమించండి. అలాగే ఏమన్నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అంటే మాత్రం తప్పకుండా చిన్న లైక్ చేయండి. అలాగే ఇంకో విషయం నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, మన హౌస్ వైఫ్ లేడీస్ అందరికీ ఒక మాట చెప్తున్నా, తప్పకుండా మీరందరూ స్టిచ్చింగ్ నేర్చుకోండి. నేర్చుకోని వాళ్ళైతే యూట్యూబ్లో మనకి సోషల్ మీడియాలో ఏది కావాలన్నా అన్నీ నేర్చేసుకొని మన వరకు మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, మన బట్టలు మనమే కుట్టేసుకోవచ్చు. సో ఇది నా చిన్న సజెషన్ అండి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye.